హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. A P రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరికీ కూడా అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే వచ్చేసింది అనమాట. ఈ నెల ఇరవై నాలుగు నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి అన్నదాత సుఖీభవ అలాగే ఇన్పుట్ సబ్సిడీ ద్వారా డబ్బులను అయితే రైతుల యొక్క ఖాతాల్లోకి జమ చేయాలని చెప్పి ఏపీ ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుందండి. మరి ముందుగా సెలెక్ట్ చేసిన రైతులకు మాత్రమే ఈ యొక్క డబ్బుల్ని ఖాతాలో వేస్తామని చెప్పి చెప్పడం అయితే జరిగిందనమాట. మరి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నులు ఉన్నారో వారందరూ కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం కోసం ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారు. ఏపీ కూటమి ప్రభుత్వం మేము అధికారంలోకి వస్తే కనుక అర్హత గల ప్రతి రైతుకి కూడా వారి వారి అకౌంట్లలోకి సంవత్సరానికి ఇరవై వేల రూపాయల చొప్పున వేస్తామని చెప్పి చెప్పడం అయితే జరిగిందండి. మరి అనుకున్నట్టుగానే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం వస్తుంది. కానీ ఇంతవరకు కూడా మొదటి సంవత్సరానికి సంబంధించి అన్నదాత సుఖీభవ డబ్బులు అయితే రిలీజ్ చేయడం అయితే జరగలేదు. దీనికి సంబంధించి రైతన్నులందరూ కూడా ఎంతో అసంతృప్తిగా ఉన్నారని చెప్పి తెలుస్తుందన్నమాట. మరి ఎట్టకేలకి దీనికి సంబంధించి మరి అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఈ యొక్క మేనిఫెస్టోలో అనేక హామీలు అయితే ఇవ్వడం జరిగింది. దాంట్లో మరి అన్నదాత సుఖీభవ పథకం అనేది అమలు చేయలేదు. ఆ మరి ఈ హామీలు అమలు చేయలేక రైతులందరూ కూడా చాలా ఇబ్బంది పడుతున్నారండి. మరి ఇప్పటికే రబీ సీజన్ కబీ సీజన్ కూడా అయిపోయింది, ఖరీఫ్ సీజన్ కూడా అయిపోయింది. మరి ఇంతవరకు కూడా డబ్బులు రాలేదు. అసలు మాకు అన్నదాత సుఖీభవ డబ్బులు వస్తాయా రావా అని చెప్పి రైతన్నులందరూ కూడా ఎంతగానో ఆందోళన వ్యక్తం చేస్తున్నారన్నమాట. ఇటువంటి నేపథ్యంలో మరి ఈ నెల ఇరవై ఆరు నుంచి కూడా రైతన్నులకు సంబంధించి ఈ రెండు పథకాలపై క్లారిటీ ఇచ్చారండి సీఎం చంద్రబాబు నాయుడు గారు. మరి ఎవరైతే రైతన్నులు ఉన్నారో వారందరికీ కూడా అన్నదాత సుఖీభవ అలాగే పీఎం కిసాన్ ఇన్పుట్ సబ్సిడీ ద్వారా రైతులందరికీ కూడా డబ్బులు వేయడానికి ఏపీ ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఇలా చేసుకుని మీరు అప్లై చేసుకుంటే కనుక మీరు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి అయితే పొందబోతున్నారనమాట. మరి ఇలా చేస్తేనే డబ్బులే ఇస్తాము అని చెప్పి చెప్పడం అయితే జరిగిపోయి జరిగిందండి. మరి దీనికి సంబంధించి మరి ఏ బ్యాంకులో అకౌంట్ అనేది ఉంటే రైతులకు తొందరగా డబ్బులు అకౌంట్లో పడతాయి, మరి అకౌంట్ ఏ విధంగా ఉండాలి, మరి ఏ విధంగా మరి మనం అప్లై చేసుకోవాలి, మనం అప్లై చేసుకోవడానికి మన దగ్గర ఏమేమి ప్రూఫ్స్ అనేవి ఉండాలి అని చెప్పి ఒకసారి కనుక చూసుకుంటే కనుక వీడియోలో అయితే నేను మొత్తం క్లియర్ అండ్ క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తానన్నమాట. కాబట్టి ఎవరైతే రైతన్నులు ఉన్నారో వారందరూ కూడా తప్పకుండా వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడటానికి ట్రై చేయండి. ఇలా చేయటం వల్ల మీకు మరి ఇందులో ఉన్న ఇన్ఫర్మేషన్ అంతా పూర్తిగా అర్థమవుతుంది. మీకు చాలా ఉపయోగపడే ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో ఉందన్నమాట. దీంతోపాటు ఎవరైనా కనుక మన ఛానల్ని కొత్తగా చూస్తూ ఉంటే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ పైన ఆన్ చేసి ఉంచుకున్నట్టయితే కనుక నేను ఏ వీడియో పెట్టినా కానీ మీకు నోటిఫికేషన్ అనేది వస్తుందండి. దీని ద్వారా ఇన్ఫర్మేషన్ అనేది మీరు ప్రతిరోజు కూడా మిస్ అవ్వకుండా తెలుసుకోగలుగుతారు. మన ఛానల్లో ప్రతిరోజు మరి గవర్నమెంట్కి సంబంధించి సంక్షేమ పథకాల యొక్క సమాచారం డైలీ అప్డేట్స్ అయితే ఇవ్వబడతాయండి. ప్రతిరోజు వీడియో అయితే కొత్త కొత్త వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి. కాబట్టి ఈ వీడియోస్ అన్నీ మీరు మిస్ అవ్వకుండా చూడాలి అంటే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసుకుని ఆన్లో ఉంచుకోవాలన్నమాట. దీంతోపాటు ఎవరైనా కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ ఉంటే కనుక వారందరికీ కూడా ఈ యొక్క వీడియోని షేర్ చేయండి. వీడియోకి ఒక చిన్న లైక్ చేస్తే కనుక ఈ వీడియో చాలామంది మీలాంటి చాలామంది రైతుల వద్దకి రీచ్ అవుతుందన్నమాట. మరి తప్పకుండా ఛానల్ని ఫాలో అవుతూ ఎంకరేజ్ చేస్తూ ఉండండి. మంచి మంచి వీడియోస్ అనేవి నేను మీ ముందుకు తేవడానికి ట్రై చేస్తాను అనమాట. మరి లేట్ చేయకుండా మరి వివరాలకు వెళ్ళిపోదామండి. మరి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రైతన్నులు ఉన్నారో వారందరూ కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులు అనేవి ఎప్పుడు అకౌంట్లో పడతాయి అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారండి. ఇప్పటికే మనకి పీఎం కిసాన్ సమ్మాన్ నిధికి సంబంధించిన డబ్బులు అయితే జమ అయితే అయ్యాయండి. పంతొమ్మిది విడతల ద్వారా జమ అయితే జరిగిందనమాట. ఇక ఇరవై విడత డబ్బులు కూడా వేయడానికి అని చెప్పి పీఎం కిసాన్ సమ్మాన్ నిధికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి రాష్ట్ర ప్రభుత్వం మరి ఇంతవరకు కూడా ఒక్క వాయిదాలో కూడా డబ్బులు అయితే ఇవ్వలేదు. అంటే మనకి ఇక్కడ చూసుకున్నట్టయితే కనుక ఇరవై వేల రూపాయల్లో రాష్ట్రం వాటా పద్నాలుగు వేలు, అలాగే కేంద్రం వాటా ఆరు వేల రూపాయలు. కేంద్రం ఇవ్వాల్సిన ఈ ఆరు వేల రూపాయలు మరి ఇప్పటికే నాలుగు వేల రూపాయలు అందించడం జరిగిందంటే ఇంకా రెండు వేల రూపాయలు అయితే బ్యాలెన్స్ ఉంది. ఇరవై విడతగా ఈ రెండు వేల రూపాయలు మరి మే నెల చివరిలో కానీ లేకపోతే జూన్ మొదటి వారంలో కానీ వేయడానికైతే సిద్ధంగా ఉన్నారు. అయితే మరి ఇక్కడ మరి మనకి రాష్ట్ర ప్రభుత్వం నుంచి అయితే ఇంతవరకు కూడా మరి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అయితే రాలేదు. కాబట్టి రాత రాష్ట్రానికి అతి ముఖ్యమైన వ్యక్తి ఎవరని చెప్పుకుంటే మన రైతు అని చెప్పి చెప్పుకోవచ్చండి. మరి రైతులందరూ కూడా ఎక్కడా బాధపడకుండా ఉండాలని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ పథకాన్ని అమలు చేయడానికి అని చెప్పి విధి విధానాలు అయితే ఖరారు చేయడం జరిగిందండి. అన్నదాత సుఖీభవ అలాగే పీఎం కిసాన్ ఇన్పుట్ ఇన్పుట్ సబ్సిడీల ద్వారా డబ్బులను కూడా రైతన్నల ఖాతాల్లోకి విడుదల చేయబోతున్నట్లు ఆదేశాలు అయితే అందించడం జరిగింది. మరి ఎవరికి అంటే ఈ యొక్క పథకాల ద్వారా మనం లబ్ధి ఎలా పొందాలి, ఎలా అప్లై చేసుకోవాలనేది చూస్తే కనుక ముఖ్యంగా రాష్ట్రంగా ఉన్నటువంటి రైతన్నులందరూ కూడా గత ఖరీఫ్ సీజన్లో నష్టపోయినటువంటి పంటల నష్టానికి ఇప్పటికే రైతు సేవా కేంద్రాల వ్యవసాయ సహాయకుల ద్వారా నమోదు చేసుకోవటం అయితే జరిగిందండి. మరి రైతు సేవా కేంద్రాల్లోని వ్యవసాయ సహాయకుల ద్వారా ఎవరైతే మీరు నష్టపోయినటువంటి పంటల వరి పంట కానివ్వండి, ఉద్యానవన పంటలు కానివ్వండి, ఏదైనా సరే మీరు నష్టపోయి ఉంటే కనుక మీరు ఆ పంటలు ఎన్ని ఎకరాలు నష్టపోయారు ఏంటి అనేది కనుక నమోదు చేయించుకుని ఉండాలండి. నమోదు చేయించుకుని ఉంటే మీ అందరికీ కూడా ఈ నెల ఇరవై తారీఖు పైన ఇన్పుట్ సబ్సిడీ డబ్బులు అంటే పంట నష్టపరిహారం ఇవ్వడం అయితే జరుగుతుంది. ప్రతి రైతుకి కూడా ఎకరానికి పదివేల నుంచి యాభై వేల రూపాయల వరకు కూడా మీరు వేసిన పంటను బట్టి ఈ డబ్బులు అనేవి ఉంటాయన్నమాట. ఎకరానికి పదివేలు చొప్పున మరి నాలుగు ఎకరాలు ఉంటే నలభై ఎకరా నలభై వేల రూపాయలు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మీరు వేసిన పంటను బట్టి ఒక పంట నష్టపరిహారం అయితే వ్యవసాయ వ్యవసాయ సహాయకులు నిర్ణయం అయితే తీసుకుని చెప్పడం అయితే జరుగుతుందన్నమాట. పంటలు నష్టపోయి ఇబ్బంది పడుతున్న వారందరికీ కూడా ఇక్కడ మెయిల్ చేసి వారి యొక్క నష్టపరిహారాన్ని అందించి వారిని ఆర్థికంగా ఆదుకోవాలని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే నిర్ణయించడం జరిగిందండి. మరి ఈ నెల ఇరవై తారీఖు పైన తప్పనిసరిగా ప్రతి రైతు కూడా అంటే పంట నష్టపోయినటువంటి వారికి మళ్ళీ మన రాష్ట్రంలో యాభై నాలుగు లక్షల మంది రైతులు అయితే ఉన్నారండి. అందరూ పంట నష్టపోలేదు, ఇక్కడ కొంతమంది రైతులు అయితే నష్టపోయారు. లక్ష నుంచి లక్షన్నర వరకు రైతులు నష్టపోయారండి. అన్ని జిల్లాల్లో చూసుకుంటే మరి నష్టపోయేటువంటి రైతులందరికీ కూడా యొక్క పంటల యొక్క నష్టపరిహారాన్ని అందిస్తూ ఉత్తర్వులు అయితే జారీ చేయడం జరిగిందన్నమాట. ఈ నెల ఇరవై ఆరు పైన అంటే ఈ నెల చివరిలో అనుకోండి మనకి యొక్క రైతన్నల ఖాతాల్లోకి ముందుగా పంట నష్టపరిహారానికి సంబంధించిన డబ్బులు అయితే వేసేందుకు ప్రభుత్వం అయితే ఆమోదం తెలిపిందనమాట. మరి ఇంకా ఎవరైనా సరే పంట నష్టాన్ని నమోదు చేయించుకోకుండా ఉంటే కనుక వెంటనే నమోదు చేయించుకోండి. మరి ఇప్పుడు పంట నష్టపోయినా కూడా మీరు రైతు సేవా కేంద్రాలు, వ్యవసాయ శాఖల ద్వారా మీ పంట అనేది నమోదు చేయించుకోవాలి. మీరు ప్రభుత్వం నుంచి వచ్చే సహాయాన్ని పొందాలి అంటే కనుక తప్పకుండా మీరు ఇన్పుట్ సబ్సిడీ డబ్బులు మీకు రావాలి అంటే కనుక పంట యొక్క నష్టపరిహారాన్ని ఈ క్రాప్లో నమోదు చేయించుకోవాలండి. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి పథకం ద్వారా పద్నాలుగు వేల రూపాయలు ఇస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం చెప్పింది. ఇక గతంలో చూసుకుంటే కనుక మరి గత ప్రభుత్వం పిఎం రాష్ట్ర ప్రభుత్వం ఏడు వేల ఐదు వందల రూపాయలు, పిఎం కిసాన్ ఆరు వేల రూపాయలు, మొత్తంగా పదమూడు వేల ఐదు వందల రూపాయలు గత ప్రభుత్వం అయితే ఇచ్చిందండి. కానీ ఇప్పుడు ఆ మొత్తాన్ని పెంచి మరి మనకి రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వేలు, అలాగే కేంద్ర ప్రభుత్వం ఆరు వేలు, మొత్తంగా ఇరవై ఇరవై వేల రూపాయలు రైతన్నలకు ఇస్తామని చెప్పి చెప్పడం అయితే జరిగింది. మరి ఈ డబ్బులు ఎప్పుడు వస్తాయని చూసుకున్నట్టు కనుక రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఎనిమిదో తారీఖున జరిగేటటువంటి మంత్రివర్గ సమావేశంలో నిర్ణయం తీసుకుని ఈ నెల ఇరవై ఆరు నుంచి కూడా రైతన్నల యొక్క ఖాతాల్లోకి ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ల పథకాల ద్వారా డబ్బులు విడుదల చేసేందుకు ఆమోదం అయితే తెలపబోతున్నారన్నమాట. మరి అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల డబ్బులు రావాలి అంటే కనుక రైతులు తప్పనిసరిగా ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవాలండి. అంటే కొత్త వారు మాత్రమే దరఖాస్తు చేసుకోవాలి. గత ప్రభుత్వంలో రైతు భరోసా, పిఎం కిసాన్కి సంబంధించిన డబ్బులు తీసుకున్న రైతులు అయితే అప్లై చేసుకోవాల్సిన అవసరం లేదు. అలాగే ఇంకా ఎవరైనా కొత్తగా రైతులు, కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొందిన రైతన్నులు ఎవరైతే ఉన్నారో, కొత్తగా అప్లై చేసుకోవాలనుకుంటున్న వారు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకుంటేనే మీకు అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్కి సంబంధించిన డబ్బులు అయితే పడతాయండి. మీకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ యొక్క పథకాల ద్వారా సంవత్సరానికి ఇరవై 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 వేల రూపాయలు వస్తాయి. మరి కౌలు రైతులకు కూడా ఈ యొక్క సహాయాన్ని అందిస్తామని చెప్పి వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు ప్రకటించారు. గతంలో కూడా మనం చాలాసార్లు చెప్పుకున్నామండి. మరి గతంలో కౌలు రైతులందరికీ కూడా రైతు గుర్తింపు కార్డు అంటే కౌలు రైతు గుర్తింపు కార్డు ఉంటేనే వారికి ఈ యొక్క కౌలు రైతులకు సంబంధించి అన్నదాత సుఖీభవ, అలాగే పిఎం కిసాన్ ఇచ్చేవారు. మరి ఇప్పుడు అలా కాకుండా మనకు రైతులు కౌలు రైతు కార్డు లేకపోయినా కానీ కౌలు రైతులకు సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు రైతులకు కూడా అందించాలని చెప్పి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. ఇక్కడ కౌలు రైతులకు కూడా డబ్బులు వేస్తామని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు గారు, అచ్చెన్నాయుడు ఇద్దరు కూడా ప్రకటించడం అయితే జరిగిందండి. మరి దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకుని వారు చేసుకొని వారు ఉన్నారో వారు వెంటనే ఈ యొక్క పథకాలకి వన్ బి జిరాక్స్, అలాగే పట్టాదారు పాస్బుక్, బ్యాంక్ అకౌంట్ జిరాక్స్తో పాటు మీ యొక్క ఆధార్ కార్డు జిరాక్స్తో పాటు మీ మీ సేవా కేంద్రాలకు కానీ వెళ్ళి అక్కడ మీరు అప్లై చేసుకోండి. లేకపోతే మీ యొక్క రైతు భరోసా కేంద్రాలకు కానీ వెళ్ళి అప్లై చేసుకోవచ్చు. అన్నదాత సుఖీభవ పథకానికి మీరు దరఖాస్తు చేసుకోవాలండి. ఇలా చేసుకుంటేనే మరి మీకు అన్నదాత సుఖీభవ కానీ పిఎం కిసాన్కి సంబంధించిన డబ్బులు కానీ అకౌంట్లలో అయితే పడతాయండి. దీంతో పాటుగా ప్రతి రైతన్న కూడా ఈ డబ్బులు మరి మరి ఈ పథకానికి సంబంధించిన డబ్బులు డైరెక్ట్ డీబీటీ విధానం ద్వారా గవర్నమెంట్ అకౌంట్లో అయితే జమ చేస్తుంది. ఈ నేపథ్యంలో ప్రతి రైతు కూడా యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు రావాలి అంటే కనుక ప్రతి రైతు కూడా తప్పనిసరిగా మీరు ఇవన్నీ కూడా అప్డేట్ అనేది చేసుకుని ఉండాలండి. మరి ఈకేవైసీ కానీ ఎంపీసీఏ లింకులు కానీ, అలాగే ఇప్పుడు ఇటీవల కొత్తగా రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు రెండు రైతుకు గుర్తింపు కార్డు అనేది కూడా తీసుకొచ్చాయి. కాబట్టి రైతులకు గుర్తింపు కార్డు అనేది చాలా ఇంపార్టెంట్ అండి. మనకి ఈ పథకాల ద్వారా డబ్బులకి రైతులకి రావాలంటే కనుక రైతు గుర్తింపు కార్డు అనేది తప్పకుండా ఉండాలన్నమాట. ఈ రైతు గుర్తింపు కార్డు అనేది మనకి రైతు సేవా కేంద్రాల్లో ఈ యొక్క గుర్తింపు కార్డు అనేది రిజిస్ట్రేషన్ చేస్తున్నారండి. మరి మీ జిల్లాల్లో మీ గ్రామాల్లో ఉన్న రైతు భరోసా కేంద్రాలకు వెళ్ళి అక్కడ సహాయకుల ద్వారా మరి మీరు ఆ యొక్క రైతు గుర్తింపు కార్డు అనేది అప్లై చేసుకుని దగ్గర పెట్టుకోండి. ఇలా చేసుకుంటేనే మరి మీకు ఈ డబ్బులు అనేవి అకౌంట్లో పడతాయి. దీంతో పాటుగా ఈ యొక్క రైతు గుర్తింపు కార్డు అనేది మనకి ఆధార్ కార్డు ఏ విధంగా ఉంటుందో అదే విధంగా ఉంటుందన్నమాట. కాబట్టి ప్రతి రైతుకి కూడా, వ్యవసాయం చేసే ప్రతి రైతుకి కూడా ఈ యొక్క రైతు గుర్తింపు కార్డు అనేది తప్పకుండా ఉండాలండి. దీంతోపాటు ఈకేవైసీ చేయించుకోవాలి. మీ యొక్క ఆధార్ కార్డుకి ప్రతి రైతు కూడా తప్పనిసరిగా ఈకేవైసీ చేయించుకోవాలండి. బ్యాంక్ అకౌంట్కి ఎంపీసీఎల్ లింకులు అనేవి చేసుకోవాలి. దీంతో పాటుగా యాక్టివ్లో ఉన్న ఫోన్ నెంబర్ అనేది మీ దగ్గర ఉండాలండి. ఆధార్ కార్డుకి ఫోన్ నెంబర్ లింకప్ చేయండి. అలాగే బ్యాంక్ అకౌంట్కి కూడా ఫోన్ నెంబర్ లింకప్ చేయండి. గవర్నమెంట్ నుంచి ఏ విధమైన మెసేజ్ వచ్చినా, ఒకవేళ మీకు డబ్బులు పడ్డా కానీ మీకు మెసేజ్ అనేది ఫోన్ ద్వారానే వస్తుంది. కాకపోతే ఇక్కడ మనకి ఈ ఇరవై వేల రూపాయలు ఒకేసారి ఇవ్వట్లేదండి. ఏప్రిల్, మే, జూన్లో ఒకసారి అలా మూడు విడతలుగా ఇవ్వాలి అని చెప్పి నిర్ణయం అయితే తీసుకోవడం జరిగిందనమాట. మరి మనకి కేంద్రం నుంచి వచ్చే పిఎం పిఎం కిసాన్ సమ్మాన్ నిధికి సంబంధించిన డబ్బులు మరి మనకి ఏ విధంగా అయితే మూడు విడతల్లో ఇస్తున్నారో అదే విడతల్లో పిఎం కిసాన్ డబ్బులు రిలీజ్ చేసినప్పుడు అదే టైంలో ఈ యొక్క అన్నదాత సుఖీభవ డబ్బులు కూడా రిలీజ్ చేసి రెండు డబ్బులను కలిపి ఒకేసారి ఇవ్వాలి అని చెప్పి నిర్ణయం అయితే తీసుకుందండి రాష్ట్ర ప్రభుత్వం. అంటే మనకి ఈ పద్నాలుగు వేల రూపాయలు అకౌంట్లో ఒకేసారి పడవన్నమాట. మరి వీలైతే రెండు విడతల్లో లేకపోతే మూడు విడతల్లో ప్రతి రైతుకి కూడా యొక్క డబ్బులు అనేవి జమ చేయాలని చెప్పి నిర్ణయం అయితే తీసుకున్నారనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో కొత్త రైతులు అయితే వెంటనే అప్లై చేసుకోండి. పాత రైతులు ఎవరైతే ఉన్నారో మీ అకౌంట్లు అనేవి సరిగా సరిగా ఉన్నాయా లేదా, పర్ఫెక్ట్గా ఉన్నాయా లేదా, అకౌంట్లో డబ్బులు వేయంగానే పడతాయా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. అంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి అలాగే మీ యొక్క ఆధార్ కార్డుకి మీ యొక్క రేషన్ కార్డుకి ఈకేవైసీ చేసుకున్నారా, బ్యాంక్ అకౌంట్కి ఎంపీసీఎల్ లింకులు చేసుకున్నారా అని ఒకసారి మీరు మీ సేవా కేంద్రాలకు కానీ రైతు భరోసా కేంద్రాలకు కానీ మీ యొక్క ఆధార్ కార్డు తీసుకుని వెళ్ళి ఒకసారి చెక్ చేయించుకోండి. అలాగే ఒకసారి బ్యాంకుకి కూడా వెళ్ళి మీ యొక్క బ్యాంక్ అకౌంట్ అనేది యాక్టివ్లో ఉందా లేదా అనేది కూడా ఒకసారి చెక్ చేసుకుని దానికి ఆ బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డు ఫోన్ నెంబర్ కూడా లింకప్ చేసుకుని రెడీగా ఉంచుకున్నట్టయితే కనుక తప్పకుండా మరి గవర్నమెంట్ వారు ఈ డబ్బులు మీకు అకౌంట్లో వేయంగానే ఎలాంటి ఇబ్బంది లేకుండా డైరెక్ట్గా మీ యొక్క అకౌంట్లోకి అయితే జమ అవుతాయండి. ఎక్కడ ఎలాంటి చిన్న ఇబ్బంది ఉన్నా కానీ డబ్బులు అనేవి పడవు. ఒకవేళ ఈ డబ్బులు మీ అకౌంట్లో పడకపోతే తర్వాత తర్వాత చాలా ఇబ్బందులు పడి తర్వాత మళ్ళీ ఆఫీసుల చుట్టూ అటు ఇటు తిరగాల్సిన పరిస్థితి అయితే వస్తుంది. ఇలాంటి పరిస్థితి రాకుండా మనకు వేయడానికి డబ్బులు వేయడానికి ఇంకా మనకు కొంచెం టైం ఉంది కాబట్టి ఈ టైం లోపల మీరు ఈ వెరిఫికేషన్ ప్రాసెస్ కానీ, ఈ అప్లై చేసుకున్న ప్రాసెస్ కానీ, మీ అకౌంట్ ఎలా ఉందో అన్నీ ఒకసారి చెక్ చేసుకుని రెడీగా ఉంచుకుంటే కనుక ఈ డబ్బులు అనేవి మీ అకౌంట్లోకి తప్పకుండా పడతాయి అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, మరి ఇదండి ఇవాళ వీడియో. వస్తే కనుక తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తే.